Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ ఆలు పులావ్ అండి. ఈ ఆలు పులావ్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో ఒక గ్లాస్ వరకు బాస్మతి రైస్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఈ బాస్మతి రైస్ని ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్నాక ఈ బియ్యాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. అలాగే నేను పొటాటో ముక్కల్ని ఇలా లావుగా కట్ చేసుకొని పక్కనుంచుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని గ్యాస్ పైన పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ డాల్డా వేసుకుంటున్నానండి, చాలా బాగుంటుంది. ఈ డాల్డా మొత్తం మెల్ట్ అయ్యాక ఇందులోనే మసాలాలు వేసుకుంటున్నానండి. ఇలాచీ, లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, షాజీరా, బిర్యానీ ఆకు ఇలా ఆయిల్లో వేసుకొని లైట్గా చిటపటలాడాక ఈ పోపులో మూడు నాలుగు పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఇలా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గనిచ్చుకోవాలి. ఇలా మగ్గాక ఇందులోనే సన్నగా తరుక్కున్న కొత్తిమీర, రెండు రెబ్బల కరివేపాకు, అలాగే ఇందాక కట్ చేసి పక్కనుంచుకున్న పొటాటో ముక్కల్ని ఈ పోపులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఆలుగడ్డ ముక్కల్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని ఇలా కట్ చేసుకొని వేసుకొని టమాటా ముక్కలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పొడి వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ వేసుకొని ఈ మసాలాలు మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఇందులోనే మనం ఇందాక నానబెట్టుకొని పక్కనుంచుకున్న బాస్మతి రైస్ని ఈ ఫ్రైలో వేసుకోవాలండి. ఇలా బాస్మతి రైస్ వేసుకున్నాక ఒకసారి ఈ ఫ్రైని రైస్ని బాగా కలుపుకోవాలి. ఫ్రైలో రైస్ బాగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక నేను ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకొని ఒకసారి రైస్ని బాగా కలుపుకున్నాక మూత పెట్టేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ రైస్ని ఉడికించుకోవాలి. చూసారు కదా రైస్ ఎలా ఉడుకుతుందో. ఇలా వాటర్ మొత్తం పూర్తిగా ఇంకిపోయాక చూసారు కదా రైస్ బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే పైగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ పాటు వదిలేయండి. అన్నం పలకేమన్నా ఉంటే గుంజుకుంటుంది. చూసారు కదా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత రైస్ అనేది ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిందో.
ఈ రైస్ అనేది ఏమాత్రం పలుకులు లేకోకుండా చాలా పొడి పొడిగా అడుగంటకోకుండా ఎంత చక్కగా ఉడికిపోయిందో రైసు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఆలుగడ్డలు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉడికిపోతాయి రైస్తో పాటు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.